దయచేసి వినండి, ట్రైన్ నెంబర్ ఒకటి రెండు ఏడు ఒకటి ఒకటి Vijayawada Chennai Central Pinakini superfast express ఒకటవ నెంబరు ప్లాట్ఫామ్ నకు వచ్చి ఉన్నది. యాత్రిగణ్ కృపయా ధ్యాన్ దే. గాడి సంఖ్య ఏక్ దో సాత్ ఏక్ ఏక్.
Hello Maggie.
Hello Shravya, ఎక్కడి వరకు వచ్చావి?
నేను ఇప్పుడే స్టేషన్ నుంచి బయటకు వచ్చానే. నువ్వెక్కడున్నావు? హాస్టల్లోనే ఉన్నావా?
హా, హాస్టల్లోనే ఉన్నానే.
నేను వచ్చేస్తున్నా.
అరే రవి, ఎంతసేపు అయిందిరా వచ్చి? ఎలా ఉన్నావురా? ఆ దెబ్బలేంట్రా?
అవా, మనోడు జోబు దొంగల వెంటబడి వాడితో ఫైట్ చేశాడు.
ఫైటా? ఫైట్ ఏంట్రా? సరే రండి, కూర్చొని మాట్లాడుకుందాం. ఇప్పుడు చెప్పురా, ఆ ఫైట్ ఏంటి?
ఏం లేదురా, వాడెవడో నా బ్యాగ్ తీసుకొని పారిపోతుంటే వాడికి చిన్న డోస్ ఇచ్చొచ్చా.
ఇతనెవరు?
ఇతను
రవి, నా గురించి నేనే పరిచయం చేసుకుంటా. నా పేరు సింహాద్రి, నేను శ్రీకాకుళం నుండి ఇక్కడికి వచ్చా. బస్సులో కూడా నా పర్సు కొట్టేశారు, రవే ఆదుకున్నాడు.
ఎలా ఉన్నావు రవి?
బాగున్నానమ్మా, మీరు బాగున్నారా? మీ ఆరోగ్యం ఎలా ఉంది?
బాగున్నాను, చాలా బాగుంటుంది. కాళ్ళు కడుకుని రండి, భోంచేద్దురు గాని.
Thanks aunty.
అరే రా.
రండ్రా.
రాజేష్, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
అరే
పర్లేదు రవి, మా నాన్నగారు నా చిన్నప్పుడే రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు సింహాద్రి. మా అమ్మే నా చిన్నప్పటి నుంచి కష్టపడి పనిచేసి ఇంత వాణ్ణి చేసింది.
ఓహో సారీ రాజేష్, మీ నాన్నగారి గురించి అడిగి నిన్ను ఇబ్బంది పెట్టాను.
సరే రండి, వెళ్ళి భోజనం చేద్దాం.
వెజ్జా నాన్ వెజ్జా?
రే పద. ఇంకేంట్రా సంగతి?
శ్రావ్య, ఈరోజు ఇంటర్వ్యూ ఎక్కడే?
మూడు ఇంటర్వ్యూస్ ఉన్నాయే, వాటిలో ఏది నాకు నచ్చితే దానిలో జాయిన్ అవుతా.
అవునా?
నువ్వు ఏ కంపెనీలో జాబ్ చేస్తున్నావే?
నేనా? నేను మేనేజర్గా చేస్తున్నాను ఎంఎన్సీ కంపెనీలో.
అయితే మీ కంపెనీలో నాకు కూడా ఒక జాబ్ చూడరాదే?
మ్మ్, ప్రస్తుతానికి మా కంపెనీలో వేకెన్సీ లేదే. ఉంటే మాత్రం పక్కా చెప్తా, ఓకేనా? నాకు టైం అవుతుంది, నేను వెళ్ళాలి.
సరే, నేను కూడా రెడీ అయ్యి నేను ఇంటర్వ్యూస్కి వెళ్ళొస్తా.
ఓకే, బాయ్.
May I come in sir?
Come in.
Good morning sir.
Good morning, take your seat.
Thank you sir.
Okay, మంచి మార్కులు వచ్చాయి,
Thank you sir.
కానీ మాకు ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్ కావాలి. Sorry. Okay.
Thank you sir.
Good morning sir.
Good morning
Sir, ఇవి నా సర్టిఫికేట్ సార్.
నీ సర్టిఫికేట్స్ నాకెందుకయ్యా? నీ బయోడేటా నాకెందుకు? రెండు లక్షల రూపాయలు కట్టు, ఆ ఉద్యోగం నీకే వచ్చేలా చేస్తాను.
సార్, మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సార్. మా నాన్నగారు రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు సార్. మా అమ్మే నన్ను పెంచి చదివించింది సార్. నేను అంత డబ్బు ఇవ్వలేను సార్.
సర్లేవయ్యా, చాలామందిని చూసాం. వెళ్ళు, మా వాళ్ళకి ఫోన్ చేస్తాను, వాళ్ళు ఇస్తారులే ఉద్యోగం. వెళ్ళు.
సారీ అమ్మా, అన్ని పోస్టులు ఫిలప్ అయిపోయాయి. మీ బయోడేటా మా స్టాఫ్కి ఇచ్చేయాలండి, ఏమన్నా ఉంటే ఇన్ఫామ్ చేస్తాం.
సరే సార్.
సార్.
ఓకే, అంతా బాగానే ఉన్నాయి. ఈ ఉద్యోగం నీకే వచ్చేలాగా చూస్తా.
Thank you sir.
అవును, ఇందులో క్యాస్ట్ మెన్షన్ చేయలేదు. ఏ క్యాస్టో దీనిలో రాసివు.
సార్.
సరే, మీకు ఇన్ఫార్మ్ చేస్తాను, మీరు వెళ్ళండి.
Excuse me sir.
Come in.
Good morning sir, myself Shravya.
అంతా బాగానే ఉంది కానీ కూర్చో. ఈ ఉద్యోగం నీకే వచ్చేలా చేస్తాను, కానీ నువ్వు ఒక పని చేయాలి.
సార్, మనీ అయితే పే చేయలేను సార్.
మనీ అది ఏం అక్కర్లేదు, కానీ నన్ను సాటిస్ఫై చేస్తే చాలు.
అరే వెదవా, నీ అక్కనో చెల్లినో అయితే ఇలాగే చేస్తావా? అందర్నీ ఒకేలా చూడటం నేర్చుకోనరా. కాలే కడుపు కోసం మానం అమ్ముకొని బ్రతకవలసిన పని లేదురా. ఈ భారతదేశంలో ప్రతి రాజకీయ నాయకుడు స్త్రీకి స్వాతంత్రం వచ్చిందని చెప్తున్నారు. కానీ ఇంకా మీలాంటి లుచ్చాగాళ్ళ కాళ్ళ క్రింద స్త్రీ జాతి నలిగిపోతున్నా ఎవ్వడికీ కనబడడం లేదు. ఛీ!
సార్ చూడండి సార్.
మ్యాగీ ఇక్కడ ఇలా చేస్తుంది. పొద్దున ఎంఎన్సీ కంపెనీలో మేనేజర్ అని చెప్పింది.
సార్ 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 ఒక్కసారి చూడండి sir. Sir please sir. Sir.
Maggie ఇప్పుడేమో ఇలా సేల్స్ గర్ల్గా చేస్తుంది. పొద్దున ఎంఎన్సీ కంపెనీలో మేనేజర్ అని చెప్పింది.